Welcome to Riya's kitchen. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేకకాళ్ళు పులుసు చేశానండి. ఇది వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ పుల్కాలో కానీ వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చేసి చూపిస్తాను. వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మేకకాళ్లను పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కున్నానండి. తర్వాత కుక్కర్ తీసుకుని అందులో వేసుకుని ఒక స్పూన్ పసుపు, అర చెంచా మిరియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని వీటిని కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 7-8 విజిల్స్ వచ్చే వరకు వీటిని ఉడికించుకోవాలి. ఈ మేకకాళ్ళు ఉడికేలోపు ఈ కర్రీకి స్పైసీనెస్ ఇచ్చే మసాలా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, చెక్క లవంగ యాలక్కాయ, జాపత్రి, స్టార్ పువ్వు, కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. వీటిని నేనైతే రోట్లో వేసి దంచుకున్నానండి. మీరు కావాలనుకుంటే మిక్సీలో కూడా వేసుకుని దంచుకోవచ్చు. అలాగే 4 వెల్లుల్లి రొబ్బలు కూడా వేసుకుని ఇలా మెత్తగా పౌడర్గా చేసుకోవాలి. మేకకాళ్ళు ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుని 5 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అర స్పూను షాజీరా వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, కొత్తిమీర, పుదీనా వేసుకుని వీటిని బాగా కలుపుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటో మెత్తగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఉడికించిన మేకకాళ్లను వేసుకుని వీటిని బాగా కలుపుకొని మరొక 10 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. 10 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఆయిల్ ఇలా తేలుతుందండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే మరొక గ్లాసు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను పులుసు కూరలా చేస్తున్నాను. ఇలా 2 గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత మరొక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు మన కర్రీ 80% ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలాలను 2 స్పూన్లు వేసుకుని దీనిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అంతేనండి, సింపుల్గా మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకుని దింపుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.